ఆయన ఎనాలిసిస్ 97 తర్వాత బిగిన్ అయింది. అసలు మనం ఏం చేయాలి, రూరల్ ఫోక్ అంటే రైతులు కానీ మిగతా ల్యాండ్లెస్ లేబర్ కానీ మనం చేయగలిగింది ఏంటి? 97లో, ఎందుకంటే 97లో 7,000 మంది రైతులు ఈ రాష్ట్రంలో ఆత్మహత్య చేసుకున్నారు. ఇది ఒక పెద్ద ఇష్యూ అయిపోయింది. పక్క మహారాష్ట్రలో 12,000 మంది ఎంతో చేసుకున్నారు. ఏమిటి, ఎందుకు చనిపోతున్నారు అంటే మనం లూజ్గా మాట్లాడేది ఆ పంట ఫెయిల్ అయిపోయింది, అంత కల్తీ విత్తనాలు, కల్తీ పురుగు మందులు, ఇంతవరకే మాట్లాడతాం. నేను ఇప్పుడు కమిషనర్ అగ్రికల్చర్గా జాయిన్ అయినాను. తర్వాత సూసైడ్స్ ఇమీడియట్గా అయిపోవాలి. జనం గారు సెక్రటరీ ఉండేవాడు అగ్రికల్చర్. జాగ్రత్తగా అనాలిసిస్ చేస్తే 7,000 మందిని అందరూ కూడా అప్పులతోనే ఆత్మహత్య చేసుకున్నారు. బట్ ఈ అప్పులకు కారణాలు ఏంటని చూస్తే పంట ఫెయిల్ అయినందువల్ల చనిపోయిన వాళ్ళు 1% కూడా మనకు కనిపించదు. కారణం ఏంటంటే 2 ఎకరాలు పత్తి వేస్తాం, ఆ రోజులు ఎకరానికి 10,000 అవుతుంది, 2 ఎకరాల్లో 20,000 లాస్ వస్తుంది. కానీ ఇతను అప్పు చూస్తే 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు అప్పు ఉండేది. నీకు ఎందుకు ఇంత అప్పు అయింది అని చూస్తే ఎనాలిసిస్ చేస్తే మనకు కనిపించింది ముఖ్యంగా ఆరోగ్యం. మేజర్ మేజర్ కేసెస్ హాస్పిటల్లో చేరటం, ఇక్కడ ఆపరేషన్, ఒక మేజర్ క్రైసిస్, దానికి 1,00,000 2 లక్షలు ఖర్చు అవుతుంది. అది ఇతని వ్యవసాయం మీద వచ్చే ఆదాయంతో తీర్చలేకపోవడం. రెండోది ఎడ్యుకేషన్. అప్పో సప్పో తెచ్చి ప్రతి ఒక్కడు కూడా తన పిల్లవాడిని ఇంజనీరింగ్, మెడిసిన్ చేయించాలని చేరటం, అది తీర్చలేకపోవడం, ఏటా 30,000 40,000 అయ్యేది. మూడోది నీరు లేక బోర్లు అవి వేయటం. 80% ఆఫ్ the కేసెస్లో బోర్లు ఫెయిల్ అయ్యాయి. కానీ ఖర్చు పెట్టిన ఖర్చు కాదు కదా, 1,00,000 2 లక్షలు బోరు వేయడానికి అయ్యే ఖర్చు. ఇవన్నీ చూసి ఆయన లేదు వీటికి పరిష్కారం ఏంటి అనేది ఆయన మెంటల్గా అక్కడి నుంచి డిస్కస్ చేయటం, వర్కౌట్ చేయడం మొదలుపెట్టారు. ఓకే, ఆరోగ్య సమస్య మనం తీసుకురావాలంటే ఎటువంటి స్కీమ్ మనం తీసుకురావాలి, వీళ్ళకి నిజంగా హెల్ప్ అయ్యేది. అదే మన ఓకే ఈ బోర్లు గొడవ పోవాలంటే ఏంటి, వీలైనంత వరకు మనం జలయజ్ఞ రూపంలో మనం రివర్స్ అండ్ ట్యాప్ చేసి వాటర్ తీసుకురావాలి, ఫ్రీగా కరెంట్ ఇవ్వాలి ఈ మెట్ట ప్రాంతాల్లో, ఎందుకంటే అది కూడా అడిషనల్ బర్డెన్ అవుతుంది, సరిపోవట్లేదు. ఈ విధంగా ప్రతిదానికి చదువుకు సమస్య పరిష్కారం ఏంటి ఇట్లా ఆలోచించి ఆయన స్కీమ్స్ అప్పటి నుంచి వర్కౌట్ చేస్తూ గ్రాడ్యువల్గా సీఎం గారు అయ్యేదాకా కాంక్రిటైజ్ చేసుకోవడం, ఐడియాస్ కాంక్రిటైజ్ చేసి అక్కడి నుంచి ప్రాక్టికల్గా ఎట్లా ఇంప్లిమెంట్ చేయడం అనేది చేశారు.